నమస్తే, welcome to our channel. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ అవినీతికి ఒక కేస్ స్టడీ అని చెప్పి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి మాణిక్కం ఠాగూర్ గారు వ్యాఖ్యానించారు. మరి ఈ స్కామ్లో ఏ విధంగా నిరుద్యోగుల్ని, యువతను ఏ విధంగా వాడుకున్నారో ఆయన కొన్ని పాయింట్స్ రూపంలో చెప్పారు. ఇవన్నీ కూడా వాస్తవమేనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
Jagan scientific method of corruption అని ఈ లిక్కర్ స్కామ్ ని పిలవాలి అని చెప్పి ఈయన మాణికం ఠాగూర్ గారు అన్నారు సార్. అంతేకాకుండా అసలు ఈ లిక్కర్ స్కామ్ అవినీతికి ఒక కేస్ స్టడీ, అసలు యువతను, నిరుద్యోగుల్ని ఇందులో ఏ విధంగా వాడుకున్నారో ఆయన కొన్ని స్టెప్స్ రూపంలో చెప్పడం జరిగింది సార్. నిజంగా అసలు ఈ లిక్కర్ స్కామ్ గురించి ఆయన చెప్పిన తీరుని ఏ విధంగా చూడాలంటారు?
అంటే సైంటిఫిక్ మెథడ్ అనేది జనరల్గా ఏదన్నా ఉంటే డేటా సైన్స్ లేకపోతే డేటా అనాలిటిక్స్, ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, లేకపోతే మిస్సైల్స్, ఏదో డిఫెన్స్, ఇట్లాంటి ఏరోస్పేస్, వీటిలో వినపడేటటువంటి ఆ పదం కరప్షన్లో వినపడింది ఏంటంటావా? That is Jaganmohan Reddy. అంటే సైంటిఫిక్ మెథడ్ ఆఫ్ కరప్షన్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ ఒక కేస్ స్టడీ అన్నాడంటే వందలాది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లని ఇందులో వసూలు రాజాలుగా మార్చాడు. అతను ఎవరు? వరుణ్ పురుషోత్తం. అతను ఇక్కడ ఎక్కడో బంజారా హిల్స్ ఎక్కడో కేఫ్టేరియా అందులో కాఫీ బాయ్గా ఉన్నాడని, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ ఎవరో రమేష్ రెడ్డి అక్కడ కాఫీలు తాగుతూ, ఇదేంటి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఇక్కడేంటి నువ్వు అంటూ అతన్ని జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్లో చేర్చాడని. ఇప్పుడు ఆ లీలా డిస్టిలరీస్ ఏంటది, ఏపీకి అతనే ఇన్ఛార్జిగా మరి నాలుగు వందల యాభై కోట్లు ఒక డీలా లీలా డిస్టిలరీస్తో కొనిపించటం లిక్కర్. లేకపోతే చెన్నై ఐఐటిఎన్ ఎవరతను, కిరణ్ కుమార్ రెడ్డి హెడ్ కానిస్టేబుల్ కొడుకు తిరుపతి, ఎలా వసూలు రాజాగా మారాడు. ఇంకొక ఐఐటిఎన్ చెన్నై, ఏది కిరణ్ కుమార్ రెడ్డి క్లాస్మేట్ ప్రణయ్ ప్రకాష్. ఇప్పుడు అదే ఆ టాంజానియా, జింబాబ్వే, chevireddy bhaskar reddy అక్కడ ఇనుప శుద్ధి కర్మాగారము లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్, ఎట్లా వందలాది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లని ఇందులో ఇన్వాల్వ్ చేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అసలు ఇక బయటికి రాలేని పరిస్థితి. అవినీతి కుంభకోణంలో చిక్కుకుని వాళ్ళంతా ఇవాళ గిజ గిజ విల విల కొట్టుకుంటున్నటువంటి పరిస్థితులకి జైళ్ళు. అంటే ఇంకా ఆయన చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు మాణిక్యం ఠాగూర్. ఇప్పుడు ఎంపీ లేకపోతే ఏఐసిసి జనరల్ సెక్రటరీ, ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్, అతను ఏమంటున్నాడు? అమిత్ షా మోడీ సైలెన్స్ సెక్యూరిటీ అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి ఈ అవినీతి కుంభకోణాలకి అమిత్ షా, మోడీ నిశ్శబ్దం రక్షణ అన్నాడు. అంటే అటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎంపీల బలంతో ఏదో బీజేపీ తెస్తున్న బిల్లుల ఆమోదం అప్పుడు వదిలేశారంటే అర్థం ఉంది. ఇప్పుడు కూడా మరి మీ సైలెన్స్ ఏంటి, మీ రక్షణ ఏంటి అనేది మాణిక్యం ఠాగూర్ ప్రశ్న. షర్మిల కూడా అదే ప్రశ్నిస్తోంది. చంద్రబాబు ప్రభుత్వాన్ని నా పర్యటనలపై ఇన్ని ఆంక్షలు పెడుతున్నారు, అసలు నేనే ఆందోళన పిలిపించినా ఏ ధర్నా చేస్తానన్నా నన్ను అరెస్టులు చేస్తున్నారు, ఆంధ్రరత్న భవన్లో నుంచి విజయవాడలో బయటికి రానియటం లేదు, మరి జగన్మోహన్ రెడ్డిని ఎలా వదిలేశారు? అతనేమో తొక్కుకుంటూ వెళ్తున్నాడు, ప్రాణాలు తీస్తున్నాడు, ఆయన క్యాన్వాయ్ ఆయన వెహికల్ కిందే ఒకరిని తొక్కి పడేశారు. అంటే ఇవాళ అటు చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ, అక్కడ మోడీ త్రీ పాయింట్ ఓ, వాళ్ళని వాళ్ళు సవాల్ చేస్తున్నారు. వీళ్ళు వాళ్ళ చిత్తశుద్ధిని ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు, ఎందుకు అరెస్టులు చేయలేకపోతున్నారు, అతన్ని ఎందుకు ఇలా అచ్చోసిన ఆంబోతులాగా ఇవాళ రోడ్ల మీదకి వదిలేస్తున్నారని ప్రశ్నిస్తోంది ఎవరు? చెల్లి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బీజేపీ పెద్దలు కానీ లేకపోతే ఈ కూటమి పెద్దలు కానీ వాళ్ళ చిత్తశుద్ధిని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంది. అతను ఇంకా మాణిక్యం ఠాగూర్ ఏమన్నాడు? ఢిల్లీ రక్షణలో ఆంధ్ర అతిపెద్ద లూటీదార్ అన్నాడు. ఎవరు ఆంధ్ర అతిపెద్ద లూటీదార్? మరి అతను ఢిల్లీ రక్షణలో ఉన్నాడా ఉన్నాడా లేడా అనేది ఢిల్లీయే చెప్పాలి, ఢిల్లీ పెద్దలే చెప్పాలి. ఇప్పుడు మాణిక్యం ఠాగూర్ గుడ్డగాల్చి ముఖానేసాడు, తుడుచుకోమంటున్నాడు. ఇది ఇవాళ దాంతో ముఖం తుడుచుకుంటే మరి మసి వాళ్ళకవుద్ది అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతను అవినీతి ఈ బురదలో కూరుకుపోయి ఆ అవినీతిని వీళ్ళకి అంటించాలన్న ప్రయత్నాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో మనం చూసాం, ఏది ఆయన రాజశేఖర రెడ్డి సీఎంగా వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఆయన కొత్త అవినీతి ట్రెండ్ సృష్టించాడు, క్విడ్ ప్రో కో, నీకెంత నాకెంత అంటూ. అది అసలు హార్వర్డ్లో, ఆక్స్ఫర్డ్లో, అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో అదొక కేస్ స్టడీ. అక్కడ ఉన్నటువంటి ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ వాళ్ళకి అదొక సిలబస్, ఒక పాఠ్యాంశంగా మార్చారు. అది భారతదేశంలో అక్కడెక్కడో ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, దానికి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన కొడుకు ఈ విధంగా కొత్త అవినీతి ట్రెండ్ సృష్టించాడు. ఇప్పుడు ఇది ఏది మాణిక్యం ఠాగూర్ ఇవాళ ఏమంటున్నాడు, ఒక సైంటిఫిక్ మెథడ్ ఆఫ్ కరప్షన్ అన్నాడు. అంటే కరప్షన్కి ఒక ముద్ర వేశారు, సైంటిఫిక్ మెథడ్ అని. ఏంటమ్మా ఇది, అసలు ఎటుపోతుంది సమాజం? జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్ళాడు, ఎంత అవినీతి లోతుల్లోకి ముంచేశాడు.
అంటే మద్యం అతనే తయారు చేస్తాడు. వేరే బ్రాండ్ల దగ్గర కనుక కొంటే వాళ్ళు ఇచ్చే కమిషన్ అతనికి చాలు. ఏ మీ దగ్గర కమిషన్ నాకేంటి, నేనే మద్యం తయారు చేసి నేనే అమ్ముతా. అమ్మటానికి కూడా తన మనుషులే, అక్రమ వసూళ్లకు కూడా తన మనుషులే. వందలాది గ్రాడ్యుయేట్స్ అంటే ఇంజనీరింగ్ ఐప్యాక్. మనమేమనుకున్నాం, ఐప్యాక్ టీం నానక్రామ్గూడలో ఏదో agency, field operating agency F O A, దానికి ఏడాదికి డెబ్బై కోట్లు కట్టబెట్టాడు అనుకున్నాం. ఐదేళ్లలో మూడు వందల కోట్లు వాళ్ళకి దోచిపెట్టాడు అనుకున్నాం. ఐప్యాక్ వాళ్ళు సెక్రటేరియట్లో కనపడేవాళ్ళు, సీఎంఓలో కనపడేవాళ్ళు, లేకపోతే మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే అక్కడ కనపడేవాళ్ళు, కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్తే అక్కడ కనపడేవాళ్ళు. ఇందు గలడందు లేడు అన్నట్టుగా ఐప్యాక్ని జగన్మోహన్ రెడ్డి సీఎంగా ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో దించాడు. వాళ్ళకి జీతాలు ఇచ్చాడు. చివరికి వాళ్ళతో అక్రమ వసూళ్లకు కూడా పాల్పడ్డాడా? మనకు కనపడుతోంది అదే. వీళ్ళందరూ రోజుకు రెండు కోట్లు ఈ వసూళ్లలో కట్టల కట్టల డబ్బులు బస్తాలు బస్తాలకు ఎత్తి అట్టపెట్టెల్లో పెట్టి ఆ వాహనాలకు ఎత్తటం, ఆ టిప్పర్లకు ఎత్తడం మనం చూసాము. ఏంటి అసలు రెడ్ శాండల్ స్మగ్లర్స్ ఏదో పుష్ప సినిమాలో జనానికి తెలియకుండా ఉండటం కోసం పాల ట్యాంకర్, పైనేమో పాలు కనపడతాయి, కిందేమో ఒక బేస్, అందులో ఏముంటాయి దొంగలు. ఇప్పుడు అట్లాగే ఈ టిప్పర్లు కూడా మరేంటి బస్తాలు బస్తాలు అసలు అర్రలు తయారు చేశారు ఈ నోట్ల కట్టలు పెంచడం కోసం అని. ఇవాళ ధనుంజయ రెడ్డి వాహనాల్లో, లేకపోతే బాలాజీ గోవిందప్ప వాహనాల్లో, కృష్ణమోహన్ రెడ్డి వాహనాల్లో ఈ బస్తాలు వేసుకెళ్లారు అంటూ ఈ నోట్ల కట్టలు. మరి ఏంటి ఇప్పుడు ఇది ఈ సైంటిఫిక్ మెథడ్ ఆఫ్ కరప్షన్, దీన్ని నిగ్గుదేల్చాల్సింది కేంద్ర పెద్దలు, రాష్ట్ర పెద్దలు. లేకపోతే చివరికి వాళ్ళకే అంటిస్తారు ఈ మకిలి. మాణిక్యం ఠాగూర్ చేసినటువంటి ఈ విమర్శలు ఇవాళ మోడీ ప్రభుత్వానికి ఒక చురక కాదు, ఇవాళ ఒక కనువిప్పు కావాలి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళంతా నా జేబులో ఉన్నారు అని చెప్పుకున్నాడు. ఇప్పుడు మోడీ దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అని షర్మిలే చెప్తున్న నేపథ్యంలో కాదు, అవినీతి పరులు నేను దగ్గర చేరనివ్వను, అతనతల నా ఆ వేల కోట్ల లక్షల కోట్ల అవినీతి పరుడు నా దత్తపుత్రుడేంటి అని చెప్పుకోవాల్సిన బాధ్యత ప్రజలకి ఇవాళ మరి జవాబు ఇవ్వాల్సిన పరిస్థితి నరేంద్ర మోడీ కల్పించారు.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, ఇప్పుడు ఇలా రోజుకొకరు ఈ లిక్కర్ స్కామ్ గురించి, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాల గురించి ప్రభుత్వాన్నే కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాన్నే కానీ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న వైసీపీ ఏదో యువత పోరు ఏదో చేస్తున్న సందర్భంలో రోజా గారు మాట్లాడుతూ మా పైన అసలు అన్ని అక్రమంగా అవినీతులు అంటించాలనుకుంటున్నారు, కానీ ఏది కూడా రుజువు చేయలేకపోయారు. లిక్కర్ స్కామ్ కానివ్వండి, ఆడుదాం ఆంధ్ర కానివ్వండి, ఇటువంటి అన్ని మా మీద బురద జల్లే ప్రయత్నం చేశారు. ఇందులో ఒక్కటి కూడా రుజువు కాలేదు. ప్రజల్లో మాకు ప్రజాదరణ పెరిగిపోయింది, మేము ఏం అవినీతి చేయలేదు, జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా అవినీతి చేయలేదు. ఇటువంటి కామెంట్స్ చేయడాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఒక మాజీ మంత్రిగా, నగరి శాసనసభ్యురాలుగా పనిచేశారు. ఆమె చేసేటువంటి విమర్శలకు ఒక బలం ఉండాలి, ఒక హేతుబద్ధత ఉండాలి. ఇవన్నీ వదిలేసి ఇప్పుడు Pawan Kalyan మీద కేసు ఉంది, ఆయన అరెస్ట్ చేశారా? సింహాచలం గూడ గూలిన కేసు, మరి అది హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ మీద పెడతారా? అసలు మాట్లాడే మాటలకు అర్థం పర్థం లేకుండా ఇప్పుడు వీళ్ళేంటి, ఇవాళ రోజా కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా నాయకులు కావచ్చు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి మంచి చేస్తున్నారా? అతను జైలుకి వెళ్ళేదాకా వీళ్ళు నిద్రపోయేటట్లేరు. ఇప్పుడు ఎంత తొందరగా జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపిస్తే మాకంత సేఫ్, మేము శుభ్రంగా ఇంట్లో కూర్చోవచ్చు అనుకుంటున్నారా? వీళ్ళ మాటలు అలాగే కనపడుతున్నాయి, వీళ్ళ చేతలు అదే విధంగా ఉన్నాయి. నిన్న చూసాం ఆ తొక్కి పడేసిన ఇన్సిడెంట్. ఆయన వాహనం కిందే సింగయ్య బాడీ ఉన్నప్పుడు వాహనాన్ని ముందుకు పోనీ అన్నదెవరు? తొక్కేయి తొక్కేయమ్మా అన్నదెవరు? అందుకే ఇవాళ Pawan Kalyan కూడా అంటున్నాడు, ఏమని? తొక్కి నార తీస్తామంటున్నాడు. ఇవాళ నార తీసుకునే పరిస్థితి కల్పించారా? ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి హానికరం. అయ్యావుల కేసు మహానాడులోనూ ఇక్కడ చెప్పినట్టున్నాడు, ఏమని? Smoking is injurious to health అనో ఏదో చూస్తాం మనం సిగరెట్ ప్యాకెట్ల మీద. అట్లా కాదనమాట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కే ఒక బోర్డు అంటించాలా, ఏమని? Y C P injurious to the health of Andhra Pradesh అని పెట్టాలా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక హానికరం, యువతకు అతనొక హానికరంగా మారాడు. ఇవాళ ఈ గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా, ఈ రప్ప రప్ప బ్యాచ్, లేకపోతే ఈ ఏది తొక్కి పడేస్తామనే ఫ్లెక్సీలు పెడుతున్న బ్యాచ్, వీళ్ళందరినీ కూడా ఇవాళ సంస్కరించాలి. ఈ సంస్కరణ మరి చంద్రబాబు ప్రభుత్వం ఎంత తొందరగా చేపడితే అంత మంచిదన్నమాట.
మరి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి జగన్ ఒక హానికరమని వెంటనే జగన్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే.